ఆదోనిపట్నంలోని విక్టోరియాపేటలో నివాసముంటున్న గానిగ బసవరాజుకు చెందిన ఇంటిని అక్రమంగా లాక్కోటానికి ఎమ్మెల్సీ మధుసూదన్ ప్రయత్నిస్తున్నట్లు బాధితులు సోమవారం మీడియా ముందు వాపోయారు. వారికి సంబంధించిన ఇంటిని అవసరాల కోసం 1995వ సంవత్సరంలో స్థానిక లక్ష్మమ్మ అవ్వ బ్యాంకులో పెట్టి 50,000 రూపాయల నగదును అప్పుగా తీసుకున్నట్లు తెలిపారు. వారి ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవడంతో బ్యాంకులో ఉన్న అప్పును చెల్లించకపోవడంతో 2004లో బ్యాంకు వారు ఇంటిని బహిరంగ వేలంపాట వేశారు. వేలంపాటలో పాల్గొన్న ప్రస్తుతం కర్నూలు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మధుసూదన్ 5,60,000 అధిక రేటుకు వేలంపాట పాడి ఆ ఆస్తిని దక్కించుకున్నారు. ఇంటి యజమాని బసవరాజు తన ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో ఇంటిని వదులుకొని వేలంపాటలో అప్పులు పోయి వచ్చిన నగదుతో ఏదైనా వ్యాపారం చేసుకుని జీవిద్దామనుకుని ఉండిపోయారు. వేలంపాటలో పాల్గొన్న మధుసూదన్ నిర్ణీత గడువులోపు పూర్తిగా నగదు చెల్లించకపోవడంతో లక్ష్మమ్మ అవ్వ బ్యాంకు వారు వేలంపాటలో దక్కించుకున్న ఇంటి అమ్మకాన్ని రద్దు చేశారని బ్యాంకు వారి ఆధారాలు చెప్పారు. బ్యాంకు వారు అమ్మకాన్ని రద్దు చేయడంతో కొన్ని సంవత్సరాల పాటు ఎలాంటి చర్యలు జరగలేదు. ఇంటి యజమాని అయినటువంటి బసవరాజు తన ఆర్థిక సర్దుబాట్లు చేసుకుని ఇంటిపై ఉన్న అప్పును ఎలాగైనా బ్యాంకుకు తీర్చాలని మంచి ఉద్దేశంతో బ్యాంకు వారిని సంప్రదించి తన ఇంటిపై ఉన్న అప్పును పూర్తిగా చెల్లిస్తారని తెలుపుతూ బ్యాంకు వారికి 2013లో చట్టబద్ధంగా చెక్కు డీడీ రూపంలో బ్యాంకు వారికి చెల్లించారు. అయితే అప్పటికే బ్యాంకు వారు మీరు చెల్లించిన చెక్కు డీడీలు ఆలస్యం అయ్యాయని తిరస్కరించి మీ యొక్క ఆస్తిని ఇంటిని 2004లో వేలంపాటలు దక్కించుకున్న మధుసూదన్కి ఇచ్చినట్లుగా అవ్వ బ్యాంకు వారు ఇంటి యజమానికి తెలియజేయడంతో వారు చట్టబద్ధంగా 2013లో ట్రిబ్యునల్ కోర్టును ఆశ్రయించారు. అయితే 2013 నుండి 2017 వరకు హైదరాబాద్ ట్రిబ్యునల్ కోర్టులో వాదోపవాదాలు జరిగాయి. 2018 నుండి ప్రస్తుతం వరకు కలకత్తా కోర్టులో కేసు నడుస్తుందని, అయితే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మధుసూదన్ తనకున్న రాజకీయ బలంతో కేసు కోర్టులో ఉండగానే బసవరాజు ఇంటిని ఖాళీ చేయించడానికి అధికారులతో ఇంటి యజమానులపై ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు బాధితులు సోమవారం మీడియా ముందు వాపోయారు. తమకున్న ఏకైక ఆస్తి ఇల్లేనని, ఇది లాగేసుకుంటే కుటుంబ సమేతంగా ఆత్మహత్య శరణ్యమని మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారు.
లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు అమ్మకానికి తెచ్చినారు. అమ్మకానికి తెచ్చి లక్ష్మమ్మ బ్యాంకులో అమ్మినట్టుగా మధుసూదన్ ఎమ్మెల్సీ కొన్నట్టుగా పేపర్ని సృష్టించినారు.
మేము మా వయసు వచ్చి 75 సంవత్సరము, మా భార్యకు వచ్చి 70 సంవత్సరము. మేము బసవరాజు నా పేరు, మా భార్య పేరు లక్ష్మీదేవి. ఈ విక్టోరియాపేట ఆదోని. మేము ఇప్పుడు జీవితం చేసేది ఈ ఇంట్లోనే. ఇది ఒక్క ఇల్లు. పూర్వంకి పెద్దోళ్ళకి వచ్చింది ఇది ఒక్క ఇల్లు ఆస్తి, వేరే ఆస్తి లేదు, ఇంకొకటి ఇది లేదు. మేము గానగా వేసుకొని నడిపించుకుంటున్నాము. జీవనార్థం దీనిపైనే నడుస్తూ ఉంది. నా కొడుకు మేము అందరూ కలిసి దీంట్లోనే నడుస్తూ ఉంది. జీవనార్థం ఇది ఉన్న కోసము బ్యాంకు ఫోర్స్ లోన్, బ్యాంకుకి లోన్ చేసుకున్నాము ఈ ఇల్లు పైన 50,000 రూపాయలు.
మా ఇంటిని లక్ష్మమ్మ బ్యాంకులో 50,000 అప్పుగాను తీసుకున్నాం. ఆ 50,000 తీసుకున్న అప్పుకు పాపానికి లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు అమ్మకానికి తెచ్చినారు. అమ్మకానికి తెచ్చి లక్ష్మమ్మ బ్యాంకులో అమ్మినట్టుగా మధుసూదన్ ఎమ్మెల్సీ కొన్నట్టుగా పేపర్ని సృష్టించినారు. కొన్ని రోజుల తర్వాత లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు మధుసూదన్కి డబ్బులు కట్టనందున సేల్ రద్దు చేసినట్టుగా నోటీస్ పంపించినారు. మేము మా కుటుంబాలు, మా నాయన, మా తమ్ముడు అందరూ కలిసి లక్ష్మమ్మ బ్యాంక్కి వెళ్ళి, సార్ మా అకౌంట్లో డబ్బులు ఎంత ఉందో మేము కడతాం సార్, ఆ అమౌంట్ వడ్డీ ఎంత సార్ కడతామని చెప్పి అడిగినాం సార్. ఆయన కూడా వాళ్ళు మాకు అంగీకరించలేదు సార్. అప్పుడు బ్యాంకుకి సిండికేట్ బ్యాంక్ ద్వారా 1.5 లక్ష చెక్కు బ్యాంకుకి ఇచ్చినాం మేము. సిండికేట్ బ్యాంక్ ద్వారా మా 1.5 లక్ష చెక్ ఇచ్చి మా అప్పుని దాన్ని తీర్చుకోండి అని చెప్పి ఇచ్చినాము. ఆయన తిరస్కరించి వాపస్ పంపించినారు మాకు. మళ్ళా మేము విజయ బ్యాంక్ ద్వారా డీడీని మళ్ళా డీడీ తీపిచ్చి మళ్ళీ వాళ్ళకు బ్యాంకుకు ఇచ్చినాము మేము. దాన్ని కూడా తిరస్కరించినారు. మేము మా కుటుంబస్తులు చాలాసార్లు లక్ష్మమ్మ బ్యాంక్కి వెళ్ళినాము. లక్ష్మమ్మ బ్యాంక్కి వెళ్ళి మా అప్పుని మీరు కట్టించుకోండి, మాకు విడిపియండి అని అడిగినాం. అడిగినా కూడా వాళ్ళు మా అప్పుని తీసుకోవడానికి నిరాకరించినారు. నిరాకరించి మధుసూదన్ ఎమ్మెల్సీ మధుసూదన్ వారికి మేము కన్ఫర్మ్ చేసి వాళ్ళకి ఇస్తామని ఖరారు చేస్తున్నారు. అందుకే హైదరాబాద్ కలకత్తా ట్రిబ్యునల్ కోర్టుకి మేము కేసు వేసుకున్నాం. ఇవన్నీ కేసులన్నీ దాపెట్టి అధికారంగా మధుసూదన్ లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు దాన్ని కలెక్టర్ గారికి, అలా ఎంఆర్ఓ గారికి అని దాపెట్టి చెప్పకుండా వాళ్ళ అధికారంతో దుర్వినియోగం చేసుకొని వాళ్ళు మా ఇంటిపైన దౌర్జన్యం చేసి ఆర్డర్లు తెచ్చుకొని మాకు కలెక్టర్ ఆర్డర్ తెచ్చుకొని, ఎంఆర్ఓ ఆర్డర్ తెచ్చుకొని మాకు ఈరోజు ఇబ్బంది పెట్టి ఖాళీ చేయమని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు, కబ్జా చేస్తున్నారు. మళ్ళీ హైదరాబాద్ ట్రిబ్యునల్ కోర్టులో, కలకత్తా ట్రిబ్యునల్లో కేసు నడుస్తూ ఉంది. నడుస్తూ ఉన్నా కూడా లక్ష్మమ్మ బ్యాంక్ వాళ్ళు, మధుసూదన్ ఎమ్మెల్సీ మధుసూదన్ వాళ్ళు అందరూ కుమ్మక్కయ్యి వాళ్ళు కలెక్టర్ దగ్గర పోయి దీన్ని కేసు ఉందని చెప్పకుండా, ఉందని చూపించకుండా, మాకు వీళ్ళు అమ్మకం అయింది, వీళ్ళు మాకు ఇల్లు ఇవ్వడం లేదని మాకు వాళ్ళ ఆర్డర్ తెచ్చుకొని రోజు అధికారులు ఎంఆర్ఓ కానీ వాళ్ళ అధికారులు అంతా రెవెన్యూ వాళ్ళు కానీ అందరూ వచ్చి మీది అరెస్ట్, మీది ఖాళీ చేయాలని చెప్పి మాకు చాలా ఇబ్బంది చేసి కబ్జా చేస్తున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు అట్లా చేయొచ్చా? మన మధుసూదన్, ఎమ్మెల్సీ మధుసూదన్ వాళ్ళ అధికారం ఉందని చెప్పి ఇంత అన్యాయంగా ఊరికెట్టకూడదు. బ్యాంక్ ఉండేది మన కోసం. మేము అప్పు కడితే అందరికీ న్యాయరక్షంగా చేయాలి కానీ దాన్ని దుర్వినియోగం చేయకూడదు. మేము తీసుకునేది అప్పు 50,000 కోసము. మేము ఈరోజు ఒక్కరోజు ఒక రూపాయి మేము తీసుకోలేదు. 50,000 అప్పు కడతామంటే కట్టనివ్వలేదు వాళ్ళు మాకి. మా ఇంటి విలువ 2 కోట్ల రూపాయలు. 2 కోట్ల విలువ ఉన్న మాకు ఒక రూపాయి ఎవరు ఇచ్చింది లేదు, మేము తీసుకునింది లేదు, మేము ఏమేమి తీసుకోలేదు, ఏమీ లేదు. దాన్ని దుర్వినియోగం చేసుకొని వాళ్ళని ఖాళీ చేయమని ఒత్తిడి చేస్తున్నారు. ప్రతిరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీరు ఖాళీ చేయాలని చెప్పి మాకు ఇబ్బంది పెడుతున్నారు. బ్యాంకులు ఉండేది మన ప్రజల ఆస్తిని రక్షించడానికి కానీ కబ్జా చేయడానికి కాదు. కానీ బ్యాంకు, లక్ష్మమ్మ బ్యాంకు మా ఆస్తిని కబ్జా చేయడానికి దురుద్దేశంతోనే మమ్మల్ని ఒత్తిడి చేస్తూ ఉంది. ఎమ్మెల్సీ మధుసూదన్ ప్రజల ప్రతినిధి, అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని కబ్జా చేయడము, ప్రజల ఆస్తిని కబ్జా చేయడము అన్యాయం ఇది. మేము మా ఇంటి అప్పుని ఎంత ఉందో మేము ఈ రోజు వరకు ఎంత అప్పు ఉందో మేము వడ్డీతో సహా కడతామని మేము బ్యాంకుకు తెలియజేస్తున్నాము. అది ఏం కట్టి మాకు విడిపించమని మేము కోరుతున్నాము. బ్యాంకులో ఎంత అప్పు ఉందో ఈ రోజుతో సహా వడ్డీతో సహా మేము అప్పు కడతామని బ్యాంకుకి మీడియా ద్వారా చెప్తున్నాము. మేము కడతాము కూడా. మేము మాకు విడిపించి ఇవ్వమని మేము కోరుతున్నాము. లక్ష్మమ్మ బ్యాంకు వారికి మేము కోరుకునేది ఏమనగా, మా కుటుంబ పరంగా మా అప్పు ఎంతుందో వడ్డీతో సహా మీకు కట్టించుకొని మమ్మల్ని దయచేసి మా ఆస్తిని మా ఇల్లుని విడిపించాలని కోరుచున్నాం. మేము దయచేసి కోరుచున్నాం.